ఇప్పుడు చంద్రబాబు మాటలు బట్టి అర్థమైంది ఏంటంటే, వాళ్ళు అసలు మొత్తం పాత ఆర్డినెన్స్ మొత్తం తీసి పక్కన పెట్టేశారు, పోలవరంతో సహా పక్కన పారేశారు. ఈయన వెళ్ళి స్పెషల్ కేటగిరీ స్టేటస్ వద్దు, మాకు ఏమొద్దు, ఆ పోలవరం మండలాలు కూడా కలపకపోతే నేను పదవి స్వీకారం చేయనయా అని అని ఉండాలి. అంత మించి అంత బ్లాక్మెయిల్ చేయవలసిన అవసరం లేదు. ఆ రోజు నేను అనకపోతే ఈ మండలాలు కూడా రావంటున్నాడు ఆయన. ఇంతకైనా దారుణం ఏముంటుందండి? పాత గవర్నమెంట్ చేసిన ఆర్డినెన్స్ని వీళ్ళు యాజ్ it ఈజ్గా పట్టుకుని మన స్టేట్కి సంబంధించిన ఆర్డినెన్స్ అది, అందులో ఐదు పాయింట్లు మన స్టేట్వే చెయ్యలంటే ఈయన ఒకదానికి రాజీ పడిపోవడం ఎందుకు? రాజీ పడిపోయావు మరి అసెంబ్లీలో తీర్మానం ఎందుకు? ఆ ప్యాకేజీ ఏంటి అసలు? ఏమిటో తెలియకుండా ప్యాకేజా? ఆ ప్యాకేజీలో ఉండాలిగా. ఇగో దీనికి వంద కోట్లు ఇస్తున్నాం, దీనికి పది కోట్లు ఇస్తున్నాం, దీనికి ఐదు వందల రూపాయలు ఇస్తున్నాం, ఇది మా ప్యాకేజీ. అసలు ఏమీ లేదు. ఆ యాక్ట్ ఏది ఉందో యాక్ట్ యాజ్ it ఈజ్గా మెన్షన్ చేసి ఇవన్నీ కూడా ప్రయత్నం జరుగుతున్నాయి. ఇగో మొత్తం లిస్ట్ ఇచ్చారు, యాక్ట్లో ఏవేవైతే ఉన్నాయో అవే లిస్టు ఇచ్చి ఇవన్నీ కూడా మేము చేస్తామని యాక్ట్లో పెట్టారు. చెయ్యాలి. ఎప్పుడు వందేళ్ళ చేస్తారు, రెండు వందల ఏళ్ళ చేస్తారో తెలీదు. పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు పోలవరంకి ఇచ్చారు మొన్న. నిన్న ఆయనే చెప్తున్నాడు నలభై వేల కోట్లు కావాలని. అంటే ముప్పై ఎనిమిది వేల ముప్పై ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఆయన లెక్క ప్రకారం ఈ సంవత్సరం ఇచ్చేస్తారు, రెండు వేల పద్దెనిమిదికి ఓపెన్ చేస్తాడు.